సూర్యా న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. వెంకటాయ పాలెం వేంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలలో అన్నదాన కార్యక్రమం సేవా కార్యక్రమాల్లో పాల్గొన్న మహాలక్ష్మి సేవా కమిటీ సభ్యులు రామిశెట్టి కృష్ణవేణి ఆధ్వర్యంలో అన్నపూర్ణ నీలిమ, సత్యవతి, సుశీల, కనకయ్య, శ్రీనివాసరావు, శ్రీహరి, నాగమణి, మల్లీశ్వరి, ఉషా, విజయలక్ష్మి, సువర్ణ, ఉమ, నాగలక్ష్మి కలిసి ఇరవై ఐదు మంది స్వామివారి సేవలో పాల్గొన్నారు.
మాట్లాడు. పాయసం బాగుందా? ఎన్ని ప్యాకెట్లు చేసిన ఇప్పుడు? చాలా అంటే లెక్క ఉండాలి. ఎన్ని డబ్బాలకి నింపినవు, ఎన్ని అండీలు కాజేసినవు? ప్యాకెట్ చేయడం ఎలా ఉంది స్వామివారి కళ్యాణంలో? బాగుంది. సేవ మీకు నచ్చిందా? ఎప్పుడైనా కష్టపడే సేవ ఇస్తే మీరు బాగా చేస్తారు కదండి. ఇలాంటి సేవలు ఎన్నో చేయాలని కోరుకుంటున్నారు. అంతేనా? ఇంకేమైనా చెప్తారా? సేవ ఎలా ఉంది చెప్పండి విజయలక్ష్మి గారు. ఉషానా నీ పేరు? ఆహా. ఎలా ఉంది ఉషా గారు మీకు ఈ సేవ బాగుందా? ఇష్టంతో చేస్తారా కష్టంతో చేస్తారా? ఇష్టంతో చేస్తారా? Okay, thank you. పులిహార ఎవరికి ఇస్తారు? నాకు ఇస్తున్నారా భక్తులకి ఇస్తారా? భక్తులకి. భక్ శ్రీనివాస కళ్యాణానికి వస్తున్నారు.
వచ్చే భక్తులకి ప్రసాదాలు తయారు చేస్తున్నారు.
వెంకటపాలెంలో ఉన్న వెంకటేశ్వర స్వామి కళ్యాణం బ్రహ్మోత్సవాలకి వచ్చిన వచ్చే భక్తులకి పులిహార ప్యాకింగ్. ఓకే, ఎలా ఉంది మీకు ఈ సేవ? సూపర్గా ఉందా? తినుకుంటూ చేస్తారా చేసుకుంటూ తింటున్నారా?
తినకుండా
అదే ఇష్టంగా చేస్తున్నారు, ప్రేమతోటి భక్తితోటి.
ప్రేమతో భక్తితో ఇష్టంగా.
మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
విజయవాడ.
విజయవాడ. ఎలా ఉందండి సేవ మీకు? ఈ సేవ
చాలా బాగుందండి. స్వామివారికి సేవ ఇంకా చెయ్యాలనిపిస్తుంది, చాలా ఇష్టంగా ఉంది.
చేయాలి
చెయ్యాలన్న కోరిక కూడా ఎక్కువ అవుతుంది.
ఎక్కువ.
ఇంకా సేవకి రావాలి రావాలని.
ధన్యవాదాలు. అంత ఇష్టంగా ఎక్కడి నుంచో వచ్చి పని మానుకొని ఈ పని చేయడానికి ఎండలో ఎండని కూడా ఎండని కూడా లెక్క చేయకుండా స్వామివారి పేరు మీద ఈ సేవ చేయడానికి వచ్చినందుకు మీకు చాలా చాలా ధన్యవాదాలు.
నిన్నటి నుంచి ఈ సేవ
ఇంతకుముందు సిక్స్టీ లోపు ఫిఫ్టీ ఫైవ్ లోపు వాళ్ళకే అనుకున్నారు. ఈ స్వామివారి కళ్యాణోత్సవానికి సెవెంటీ సిక్స్టీ ప్లస్ వాళ్ళని కూడా తీసుకోవడం జరిగింది. సెవెంటీ ప్లస్ వాళ్ళని కూడా
ఎక్కువ మంది రారు కదా,
సెవెంటీ వాళ్ళకు కూడా అవకాశం కల్పించినందుకు మీరు చాలా ఆనందాన్ని తెలియపరుస్తున్నారు.
అవకాశం కల్పించాలి, కల్పించాలి మీరు.
Okay, thank you.
అంటే నా ఏజ్ నుంచి
ఓకే, thank you అమ్మ, ధన్యవాదాలు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఆ, ఉమ్. సేవ చేస్తున్నందుకు చాలా చాలా ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా ఆనందంగా ఉంది. స్వామివారికి సేవ చేయాలంటే అదృష్టం ఉండాలి. ఆ అదృష్టం మాకు కల్పించారు.
మ్మ్హ. ఎంత కష్టమైనా ఎండకి ఎండగా ఎండని ఆలోచించకుండా ఎండలో పడి వచ్చి ఇక్కడ స్వామివారి ఆ సేవ కల్పించినందుకు, సేవ చేసుకుంటున్నందుకు చాలా చాలా ధన్యవాదాలండి. బాగా చేస్తున్నారు, ఇష్టంతో చేస్తున్నారు అందరు బాగా. ఇంట్లో ఉంటే అషు ఉషు అని అంటారు ఎండలకి. మీరండి, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు? గుంటూరు. మీరు గుంటూరు చాలా దగ్గరండి మా కోదాడ కన్నా కానీ కదా. ఆ, మీరు కూడా బాగా బాగా చేస్తున్నారు. ఎన్నింటికి వచ్చి ఎన్ని సంవత్సరాలమ్మా? ఇరవై సంవత్సరాల మించి. సూపర్. నువ్వు ఏ- ఏ సేవలకి వెళ్ళారు ఇంతకుముందు?
కౌంటింగ్కి వెళ్ళాము,
ఆ.
సేవలకు వెళ్ళాము, వడ్డీ వడ్డలకు వెళ్ళాము.
ఉహుం. ఎన్ని రోజుల నుంచి వెళ్తున్నారండి మీరు సేవకి?
ఇక్కడికి మూడు సంవత్సరాల నుంచి.
మూడు సంవత్సరాలు. ఏమేమి సేవలకి వెళ్ళారు?
చాలా సేవలు. తిరుపతి వెళ్ళాము, కౌంటింగ్కి వెళ్ళాము, శ్రీశైలము, భద్రాచలము, కాళహస్తి,
శ్రీశైలం, భద్రాచలం. ఉమ్.
కాణిపాకం వెళ్ళాము,
ఉహుం. ఎన్నింటికి వచ్చారు ఇక్కడికి?
తాళాయిపాలెము,
తాళాయపాలెం కూడా వెళ్ళారా? Okay, good.
శివలింగాలు.
ఉహుం. ఈరోజు మార్చి పదిహేడో తారీఖున మంగళగిరి దగ్గర వెంకటాయపాలెంలో వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవానికి సేవకులు, వేరే సేవకులు మా గుంటూరు నుంచి, పిడుగురాళ్ళ నుంచి, నర్సాపేట, విజయవాడ, కోదాడ, నల్గొండ, మిర్యాలగూడ, ఖమ్మం, తెనాలి, ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో వచ్చారండి సేవకు. చూడండి, ఆ స్వామి సేవ ఎంతమందితో చేయించుకుంటున్నారు. అది అవకాశం ఉన్న వాళ్ళు మాత్రమే వచ్చేది. ఈ అవకాశం దొరకడం పూర్వ జన్మ సుకృతం అండి. ఇలాంటి చేయటం అనేది చాలా చాలా అరుదుగా దొరుకుతుంది. కానీ ఆ అరుదుగా దొరికిన దాంట్లో మా కోదాడ వాస్తవ్యులు కూడా ఉండటం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఈ రోజు సేవ చూడండి, వేలాది మంది, ఏడు వేల జనాలకి కళ్యాణానికి వచ్చే వాళ్ళకి ప్రసాదం పంచిపెట్టే వాటిలో మేము పాల్గొనడం మా కూడా చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాము. చూడండి, ఇంతమంది సేవకులలో మేము వాళ్ళలో మేము ఒక భాగంగా చేయడం కోదాడ వాస్తవ్యులు ఈరోజు ఇరవై ఐదు మంది వచ్చామండి, ట్వంటీ ఫైవ్ మెంబర్స్ కోదాడ నుంచి. మహాలక్ష్మి సేవా కమిటీ నుంచి ఇరవై ఐదు మంది సేవకు వచ్చాము. సేవలో పాల్గొనడం మాకు చాలా చాలా భాగ్యంగా, అరుదుగా దొరికిన అవకాశం పూర్వజన్మ సుకృతం అని భావిస్తూ మళ్ళీ సెలవు. ఓం నమో వెంకటేశ్వర. ఓం నమో వెంకటేశ్వర. గోవిందా గోవిందా గోవిందా, ఓం నమో వెంకటేశాయ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. వాడ వరదరక్ష గోవింద. మీరు కొంచెం జరగరా? అయిపోయింది, అయిపోయింది.
చేస్తా చేస్తా వాళ్ళే లే, మా బ్యాచ్ ఒకసారి తీస్తారంటే.
ఆ, లేదు లేదు, ఒకసారి ఒకసారి చేయండి.